శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ మాటలు మీ చెవిన పడుతున్నాయి అంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఆ పరాశక్తి జగన్మాత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీపై ఉందని గ్రహించండి. ముఖ్యంగా ఆగస్టు మాసంలో మీరు మనసారా నమ్మిన దైవం యొక్క ఆశీస్సులలో మీకు సంపూర్ణంగా లభించబోతున్నాయి. ఇది మీ జీవితంలో ఒక నూతన అధ్యాయానికి నాంది పలుకుతున్న శుభ సంకేతం. వృశ్చిక రాశి వారైన మీ జీవితంలో ఆగస్టు మాసం ఒక అద్భుతమైన కీలకమైన ఘట్టాన్ని ప్రారంభించబోతుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, దిగమింగిన బాధలు పడిన ఆవేదనలో అన్నిటికీ ఒక ముగింపు పలకాల్సిన శుభ సమయం ఆసన్నమైంది. ఈ పూర్తి విశ్లేషణను మీరు ఏకాగ్రతతో శ్రద్ధగా వింటే మీ జీవితం ఎటువంటి సానుకూల మలుపు తీసుకుపోతుందో, మీకు రాబోయే అదృష్టం ఏ రూపంలో మిమ్మల్ని వరించనుందో స్పష్టంగా అవగతమవుతుంది. ఒక్క క్షణం మీ ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థించుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ సర్వంతర్యామి అయిన శ్రీరామచంద్రుని కరుణా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఎందుకంటే మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలవ్వబోతుంది. ఆ అదృష్టాన్ని మీరు సంపూర్ణంగా సంతోషంగా అందుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఈ కోవలో వృశ్చిక రాశికి ఒక విశిష్టమైన, అత్యంత శక్తివంతమైన గుర్తింపు ఉంది. రాశి చక్రంలో ఎనిమిదవ స్థానంలో ఈ వృశ్చిక రాశి మిగిలిన రాశుల కంటే ఎంతో భిన్నమైనది, అత్యంత లోతైనది మరియు రహస్యమైనది. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవటం బ్రహ్మకైనా అంత సులభం కాదు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈయనను అంగారకుడు అని కూడా పిలుస్తారు. కుజుడు ధైర్యానికి, పోరాట పటిమకు, శక్తికి ప్రతీకగా నిలుస్తాడు. అందుకే ఈ లక్షణాలన్నీ వృశ్చిక రాశి వారిలో ప్రస్ఫుటముగా కనిపిస్తాయి. వారిలో అపారమైన శక్తి దాగి ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సృష్టించగలరు, చరిత్రను తిరగరాయగలరు. ఈ రాశి యొక్క చిహ్నం తేలు. తేలు చూడటానికి ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నట్లు కనిపిస్తుంది. కానీ దానికి ఆపద సమీపిస్తుందని తెలిసినప్పుడు లేదా ఎవరైనా దాన్ని అనవసరంగా రెచ్చగొట్టినప్పుడు తన ఆత్మరక్షణ కోసం కొంటి విప్పి ఒక్క దెబ్బతో శత్రువును చిత్తు చేస్తుంది. ఆ దెబ్బ ఎంతటి బలవంతుడినైనా సరే కింద పడేస్తుంది. వృశ్చిక రాశి వారి మనస్తత్వం కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. వారు సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు. వివాదాలకు, గొడవలకు వంద అడుగుల దూరంలో ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా లేదా వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారి స్పందన చాలా తీవ్రంగా, ఊహించని విధంగా ప్రళయంలా ఉంటుంది. వృశ్చిక రాశి వారు చూడటానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. మీ ముఖంలో ఒక తెలియని తేజస్సు, వర్ణించలేని లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. మీ కళ్ళు చాలా శక్తివంతమైనవి. ఎదుటివారి మనసును చదివేంత తీక్షణంగా, లోతుగా ఉంటాయి. అందుకే మిమ్మల్ని చూసిన వారు ఇట్టే ఆకర్షితులవుతారు.
మీ వ్యక్తిత్వానికి దాసోహమవుతారు. ఇంతటి మంచి లక్షణాలు, అపారమైన దైవానుగ్రహం ఉన్నప్పటికీ మీ జీవితం పూలపాన్పు కాదు. బహుశా మీ అంత కష్టాలు, మీ అంత పరీక్షలు ఈ భూమి మీద మరెవరూ ఎదుర్కొని ఉండరు. జీవితం మిమ్మల్ని నిత్యం ఒక అగ్ని పరీక్షకు గురి చేస్తూనే ఉంటుంది. ప్రతి అడుగులోనూ మిమ్మల్ని పరీక్షిస్తూనే ఉంటుంది. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికే ఈ పరీక్షలన్నీ కూడా మీరు గ్రహించాలి. కొంతమంది వృశ్చిక రాశిలో పుట్టినవారు చిన్నతనం నుంచే మీ జీవితం ఒక పోరాటంతో మొదలవుతుంది. కొంతమంది పాపం ఈ రాశివారు తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలకు పూర్తి స్థాయిలో నోచుకునేవారు మీలో చాలా మంది ఉంటారు. మీకు ఇష్టమైన తిండి తినాలన్నా, నచ్చిన బట్టలు కట్టుకోవాలన్నా, ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక వెలితి మిమ్మల్ని నిరంతరం వెంటాడుతూనే ఉంటుంది. ఈ జ్ఞాపకాలు మిమ్మల్ని ఇప్పటికే బాధిస్తూనే ఉంటాయి. ఎవరినైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనసు వెన్నలా కరిగిపోతుంది. ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి త్యాగానికైనా స్థిరపడతారు. ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని చులకనగా చూడటానికి కారణమవుతుంది. ఈ గుణం వల్ల మీరు ఎన్నోసార్లు నష్టపోయి ఉంటారు. మీరు ఎంత మంచివారో, ఎంత సున్నిత మనస్కులో మిమ్మల్ని చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంత కఠినంగా ఉంటుంది. మీరు ఎవరినైతే నా వాళ్ళు నా ప్రాణమని గుండెల్లో పెట్టుకుంటారో సరిగ్గా వాళ్ళ చేతిలోనే మీరు మోసపోతారు, అవమానాలకు గురవుతారు. మీరు జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్న పాఠాల కన్నా మీరు ప్రాణంగా నమ్మిన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. ఎన్నోసార్లు కింద పడ్డారో, దారుణమైన దెబ్బలు తిన్నారో, వెన్నుపోట్లకు గురయ్యారు. అయినా ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా, మరింత శక్తివంతంగా మార్చింది. మీరు పడిన కష్టాలు, అనుభవించిన నరకం మిమ్మల్ని రాటు తెల్చాయి. జీవితం యొక్క అసలైన ముఖ చిత్రాన్ని మీకు చూపించాయి. ఇప్పుడు మిమ్మల్ని పడగొట్టడం ఎవరి తరం కాదు. వృశ్చిక రాశి వారి ముఖ్య లక్షణాలు: ఒకటి, వారి రహస్య స్వభావం. వారు తమ మనసులోని విషయాలను, తమ భావోద్వేగాలను అంత సులభంగా ఎవరితోనూ పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. వారి గురించి పూర్తిగా తెలుసుకోవటం దాదాపు అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. గర్విష్ఠులని ముద్ర వేస్తారు. వారు తమ భావాలను, బలహీనతలను బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని ఒక తెలియని భయం వారిలో ఉంటుంది. ఆగస్టు మాసం మీకు అన్ని విధాలుగా అద్భుతంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరికి అద్భుతమైన యోగం పట్టబోతుంది. అధికమైన యోగం అంటే ఈ మాసంలో వీళ్ళు ఏ పని ప్రారంభించినా అది వారికి జీవితాంతం కలిసి వస్తుంది. ఈ మాసాల్లో చేసే ఆ పని శాశ్వతంగా వీళ్ళకి ఒక జీవనాధారంగా మారుతుంది. ఈ ఆగస్టు మాసంలో మీ రాశికి అధిపతి అయిన కుజుడు అత్యంత శుభప్రదమైన లాభస్థానంలో అంటే పదకొండవ ఇంట్లో సంచరించడం వల్ల ఆదాయానికి తన ప్రవాహానికి ఎటువంటి లోటు ఉండదు. మీరు ఊహించిన మార్గాల నుండి కూడా డబ్బు వచ్చి పడుతుంది. అయితే చతుర్థ స్థానంలో రాహు సంచారం కారణంగా మధ్య మధ్యలో కొన్ని అనారోగ్య సమస్యలు, కుటుంబంలో చిన్న చిన్న కలతలతో మానసిక ఆందోళనలు తప్పకపోవచ్చు. కానీ ఇవి తాత్కాలికమే. గృహ వాహన ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. కొత్త ఇల్లు కొనాలని, కట్టాలని లేదా కొత్త వాహనం కొనాలని కానీ మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ మాసంలో ఒక కొలిక్కి వస్తాయి. కొద్దిపాటి శ్రమతో, పట్టుదలతో మీ ఆర్థిక పరిస్థితి ఊహించిన విధంగా మెరుగుపడుతుంది. అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చి వారసత్వ ఆస్తి వంటివి లభించే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు సకాలంలో సునాయాసంగా పూర్తవుతాయి. ఇంత బయట మీకు చాలా వరకు అనుకూల వాతావరణం ఉంటుంది. మీ మాటకి విలువ పెరుగుతుంది. మీ సలహాలను అందరూ గౌరవిస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో మీరు ఆశించిన దానికంటే ఎక్కువ రాబడి ఉంటుంది. లాభాలు రెట్టింపు అవుతాయి. వ్యాపార విస్తరణకు ఇది అనువైన సమయం. చాలా కాలంగా నడుస్తున్న ఆస్తి వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. కోర్టు కేసులలో విజయం సాధిస్తారు. కుటుంబంలో ఒక శుభకార్యం, వివాహం, సంతాన ప్రాప్తి, గృహప్రవేశం జరిగే బలమైన అవకాశం ఉంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో, రాజకీయ నాయకులతో, అధికారులతో పరిచయాలు పెరుగుతాయి. వారి ద్వారా మీకు భవిష్యత్తులో మేలు జరుగుతుంది. నిరుద్యోగులు చేస్తున్న ప్రయత్నాలు సఫలమై మంచి వేతనంతో కూడిన ఉద్యోగంలో స్థిరపడతారు. విద్యార్థులు తాము రాసిన పరీక్షలలో ఘన విజయాలు సాధించి ఉన్నత విద్యా సంస్థలలో ప్రవేశం పొందుతారు. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాఫీగా సాగిపోతుంది. ఈ ఆగస్టు మాసం మీకు అన్ని విధాలా ఒక రాజయోగంలా ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా చాలా ఉన్నతమైన స్థితి రాబోతుంది. ఇదే కాకుండా మీరు సంకల్పించిన సర్వసకల శుభకార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేయగలరు. ఎన్నాళ్ళుగానో పెళ్లి గురించి చేస్తున్న ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. వివాహంలో అధిక ఆలస్యం జరుగుతున్న వారికి కూడా ఈ ఆగస్టు మాసంలో వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. కనీసం నిశ్చితార్థ తాంబూలాలు పుచ్చుకునే శుభగడియలు దగ్గర పడ్డాయి. మీ మనసుకు నచ్చిన వ్యక్తితో మీరు కోరుకున్న కుటుంబంలోకి అడుగు పెట్టబోతున్నారు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారు కళ్ళు మూసుకుని ప్రారంభించవచ్చు. వ్యాపారం పెడితే నష్టపోతానా, లాభాలు వస్తాయా, నా నిర్ణయం సరైనదేనా అని అనవసరంగా భయపడాల్సిన, ఆలోచించాల్సిన అవసరమూ లేదు. మీ ఆర్థిక స్తోమతను బట్టి ఎంత పెద్ద వ్యాపారమైనా కూడా ధైర్యంగా ప్రారంభం చేసుకోవచ్చు. ఆ జగన్మాత ఆశీర్వాదంతో మీకు తప్పకుండా కలిసి వస్తుంది. దాన్ని మీరు పట్టుదలతో ఉన్నత స్థాయికి తీసుకెళ్లగలరు. మీరు ప్రారంభించిన చిన్న వ్యాపారం కూడా మీ కృషితో, పట్టుదలతో ఒక మహావృక్షంలా అభివృద్ధి చెందే అద్భుతమైన అవకాశం ఉంది. ఇదే కాకుండా మీరు చేసే అన్ని ప్రయత్నాలలో సఫలీకృతులు అవుతారు. మీ ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులు, ఉద్యోగార్థులు ఇది సరైన సమయం. మీ ప్రయత్నం మొదలు పెట్టాలనే ఆలస్యం వీసా వంటివి సులభంగా మంజూరవుతాయి. కొంతమందికి వెంటనే పనులు పూర్తయితే మరికొందరికి కొంచెం ఆలస్యమైనా సరే మీ విదేశీయానం నెరవేరుతుంది. అక్కడికి వెళ్ళాక కూడా మీరు బాగా రాణించి ఉన్నత పదవులను పొందుతారు. వృశ్చిక రాశి వారికి శాశ్వత శత్రువులు ఉంటారు. వీరిలో కొందరు కనిపించే శత్రువులు కాగా ఎక్కువ శాతం కనిపించని రహస్య శత్రువులే. మిమ్మల్ని చూసి అసూయ పడేవారు, మీ ఎదుగుదలను ఓర్వలేని వారు ఎందరో. అటువంటి వారు కూడా ఈ మాసంలో తమ తప్పు తెలుసుకుని మీకు మిత్రులుగా మారే అద్భుతమైన అవకాశం ఉంది. ఈ ఆగస్టు మాసం మీకు అన్ని విధాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే రాహువు ప్రభావం వల్ల ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉదర సంబంధిత వ్యాధులు, వాయు సంబంధిత సమస్యలు, అజీర్తి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. కానీ భయపడాల్సినంత పెద్ద సమస్యలేమీ కావు. చిన్నపాటి జాగ్రత్తలతో బయటపడవచ్చు. వృశ్చిక రాశి వారు ఎక్కువ శాతం బహుముఖ ప్రజ్ఞాశాలులు, అంటే మల్టీ టాలెంటెడ్. వీరికి మనం ఆ వ్యాపారం పెట్టుబడులు, ఆ వ్యాపారం గురించి సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. వారికి ఏ రంగంలో లాభం వస్తుందో, ఏ పని చేస్తే తాము రాణించగలమో స్పష్టమైన అవగాహన ఉంటుంది. వీరు ఏ వ్యాపారం పెట్టినా అది బాగా కలిసి వస్తుంది. వీళ్ళు సామాన్యంగా ఒక పట్టాన దేనిని ఎవరిని నమ్మరు. కానీ ఒకసారి నమ్మితే ప్రాణం ఇస్తారు. జీవితాంతం వదిలిపెట్టరు. వారి పట్టుదల, మొండితనం కూడా అంతే స్థాయిలో ఉంటాయి. అయితే ఈ మొండితనం, మితిమీరిన పట్టుదల కొన్నిసార్లు వీరికి నష్టాలను కూడా కలుగజేస్తాయి. ఈ ఒక విషయంలో జాగ్రత్త వస్తే వీరికి తిరిగి ఉండదు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులకు ఫేస్ చేస్తూనే ఉంటారు. కానీ వాటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొంటూ, అనుభవిస్తూ, వాటిని దాటుకుంటూ ముందుకు వస్తూనే ఉంటారు. వీరికి ప్రతి విషయంలోనూ మంచి అవగాహన ఉంటుంది. లాభం లేనిదే ఏ పని చేయరు. ఏ వ్యాపారమైనా ధైర్యంగా చేసి లాభాలు గడించగల సమర్థులు. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరిగి మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరగడంతో పాటు కోరుకున్న ప్రమోషన్, కోరుకున్న దానికి బదిలీ లభించే అవకాశం ఉంది. ఉన్న పలంగా ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు బలంగా ఉన్నాయి. వ్యాపారాలు చేసేవారికి లాభాల పంట పండుతుంది. సంతానం లేని దంపతులకు సంతాన భాగ్యం కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారి ఇప్పటి వరకు మీరు విన్న శుభవార్తలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయే శక్తివంతమైన పరిహారాలు మరో ఎత్తు. ఈ అద్భుతమైన గ్రహ సంచారం అనే శక్తివంతమైన ఇంజిన్కు ఈ పరిహారాలు అనేవి ఇంధనంలా పనిచేస్తాయి. వీటిని శ్రద్ధగా భక్తితో పాటిస్తే మీకు కలగబోయే శుభ ఫలితాలు వంద శాతం అధికమవుతాయి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానానంతరం మీ ఇంట్లోని పూజా మందిరంలో దీపారాధన చేసి కనీసం ఐదు నిమిషాలైనా దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి ప్రతికూల శక్తిని రాకుండా చేసి సానుకూల శక్తిని నింపుతుంది. మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీకు వీలున్నప్పుడల్లా, ముఖ్యంగా ప్రతి శనివారం నాడు కాకులకు అన్నం లేదా నువ్వులతో కలిపిన అన్నం పెట్టండి. ఇది శని దోషాలను, పితృదోషాలను నివారిస్తుంది.
అలాగే వీధి కుక్కలకు ఆహారాన్ని పెట్టండి. ఇలా పెట్టడం వలన రాహుకేతుల అనుగ్రహం లభించి మీ పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి శ్రీ సూక్తం వినడం లేదా పఠించడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి ధనం నిలబడుతుంది. అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం పాటించడం వలన మంచిది. ఈ ఆగస్టు మాసంలో ఏదైనా ఒక శనివారం నాడు తొమ్మిది పోగుల ఎరుపు దారాన్ని తీసుకుని రావి చెట్టుకి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తూ ఆ దారాన్ని చుట్టండి. నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తయ్యేసరికి దారం మొత్తం చెట్టుకు చుట్టబడి ఉంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీకు శాశ్వతమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.